ఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాట ఘటనపై ఉన్నత స్థాయి విచారణ మొదలైంది. రైల్వే శాఖ ఆధ్వర్యంలో ద్విసభ్య కమిషన్ ఫీల్డ్ ఎంట్రీ ఇచ్చింది. ఉత్తర railway principal chief commercial manager Narsing Dev, ఉత్తర రైల్వేకు చెందిన principal chief security commissioner Pankaj Gangwar ఆధ్వర్యంలో ద్విసభ్య కమిటీని వేశారు. ఈ ఇద్దరు అధికారులు క్షేత్రస్థాయి పరిస్థితులను ఆరా తీస్తున్నారు. అలాగే తొక్కిసలాట సమయంలో రైల్వే స్టేషన్లో రికార్డైన సీసీ కెమెరాల దృశ్యాలను భద్రపరచాలని కమిటీ ఆదేశించింది. అటు ప్రమాదంపై రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో మాట్లాడారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. తరువాత రైల్వే కార్యాలయానికి వెళ్లి అధికారులతో సమావేశమయ్యారు అశ్విని వైష్ణవ్. తొక్కిసలాటలో పద్దెనిమిది మంది చనిపోగా ముప్పై మంది గాయపడ్డారు. ఈ ఘటన తర్వాత మహాకుంభమేళాకు వెళ్లే ప్రయాణికుల కోసం అదనంగా ప్రత్యేక రైళ్లను వేశారు.
मैं नर्सिंग पीसीसीएम और मिस्टर गंगवार ही सिक्योरिटी कमिश्नर, हम दोनों ने जांच शुरू कर दी है और सुबह से हम लोगों ने जांच शुरू कर दी है। सारे के सारे साक्ष्यों को हम लोग समझने की कोशिश कर रहे हैं। सीसीटीवी फुटेज हम लोगों ने देखा है, सीसीटीवी फुटेज को हम लोगों ने सिक्योर किया है, अपनी कस्टडी में लिया है। दूसरी ये चीज है कि ये साइट भी हम लोगों ने देखा है कि क्या परिस्थिति रही होगी उस समय, और अच्छे से इसको देख के सारी चीजों को समझेंगे, विटनेस को बुलाएंगे, उनकी स्टेटमेंट भी लेंगे, तो हर तरह के साक्ष्यों का एग्जामिनेशन करके और एक अच्छी जांच रिपोर्ट तैयार की जाएगी और प्रशासन के समक्ष।